ఓం అని చెప్పి ఇట్లా నిమ్మకాయలు గల్లపెట్టేలా మంత్రిచ్చి పెడితే పైసలు డబుల్ అవుతాయని ఎవడన్నా చెప్తే ఎట్లా నమ్ముతున్నారో, బట్టతల మీద జుట్టు మొలిపిస్తామంటే కూడా జనాలు గట్లనే నమ్ముతున్నారు. కట్టదైన చెరువుల నీళ్ళాపుడు, జుట్టు పోయిన బోడిగుండు మీద నిండుగా ఎంటుకలు మొలిపించుడు అన్నది కాని పని. అయితే రోజు అద్దంలో బట్టతలను చూసి బాధపడుకుంటా గుండును చూసి గుండె బండరాయి చేసుకుంటున్నారు చాలామంది. అట్లనే బాల్పోసలు లేవని బాధపడుతున్న ఒక అన్న యూరియా చల్లిన చేను పెరిగినట్టు మీ గుండు మీద చిక్కటి ఎంటికలు పెరిగేటట్టు చేస్తామన్న ఫేస్బుక్ యాడ్ చూసి ఒక దుకాణానికి పోయిండు. ఇక అరగుండు ఉన్నదాన్ని ఇప్పుడు వాళ్ళు పురాగా బోడిగుండు చేసిరట పాపం. ఇక అన్న ఎంత బాధపడుతున్నాడో చూడురి. క్రికెట్ గ్రౌండ్ లెక్కున్న మీ గుండు మీద వాటర్ పౌండుల పెరిగే నాచంత న్యాచురల్గా ఎంటికలు మొలిపిస్తామన్న యాడ్ చూసి పోయినందుకు ఉన్న అరగుండును కూడా బోడిగుండు చేసి ఇడిచిపెట్టిరట కాకినాడలో ఉన్న విఆర్ఎస్ హెయిర్ క్రియేషన్ వాళ్ళు. కాకినాడలుండే ఈ సురేష్ అన్నకు నెత్తి మీద ఎంటికలు పలసగయ్యే వరకు ఎట్లయినా హెయిర్ ప్లాంటేషన్ చేయించుకోవాలన్న కోరిక చిక్కగా అయిందట. అగ్గోల ఎవరు చేస్తారని చూస్తుంటే ఎక్కడికో పోవడం ఎందుకు, మన కాకినాడ శ్రీనగర్ సీతాపతి స్వప్న సౌధ అపార్ట్మెంటులోనే విఆర్ఎస్ హెయిర్ క్రియేషన్స్ ఉండగా డబ్బులు ఎందుకు చేసుకుంటారు దండగా అని యాడ్ కనిపిస్తే చక్కగా అడిగిపోయిండట. తొంభై ఎనిమిది వేలకు గుత్త ప్యాకేజీ మాట్లాడుకున్నాడట. చేతి ఖర్చులని పదివేలు, ఆపరేషన్కు పైసలు కావాలంటే ఎనభై వేలు, బజాజ్ ఫైనాన్స్లో లోన్ కూడా వాళ్ళే ఇప్పించారట. నాకు జల్దిగానే జుట్టు వస్తుందని ఇక పట్టరాని సంతోషంలో ఉన్న సురేష్ అన్నకు తొమ్మిది నెలలైనాక కానీ అర్థం కాలే. స్వప్న సౌధ అపార్ట్మెంటులో నాకు స్వప్నం చూపించి వాస్తవంలేమో నా పైసలు వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నారని ఆలస్యంగా అర్థమైంది. అంతేనన్నా?
ప్యాకేజ్ చెప్పారండి. ప్యాకేజ్ చెప్పిన తర్వాత సరే అండి నేను డబ్బులు చూసుకుని వస్తాను అని చెప్పానండి. చెప్పిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లో నన్ను మోటివేట్ చేసేసి బజాజ్ ఫైనాన్స్ మీద ఎనభై వేలు తీసుకొని, చేతి క్యాష్ ఒక పదివేలు తీసుకొని నాకు ప్లాంటేషన్ చేయడానికి వాళ్ళు అగ్రిమెంట్ తీసుకున్నారండి. అవుట్ సైడ్ బార్బర్ని తీసుకొచ్చి హెయిర్ అంతా ట్రిమ్ చేయించేసి అదే బార్బర్తో ప్లాంటేషన్ చేయించడానికి చూసారండి.
అదట కథ. మొన్న ఐదు తారీఖు నాడు పోయి అడిగితే ఇట్లా నున్నా గుండు కొట్టిరట. పోయినప్పుడల్లా తొంపులు చెప్పి టెస్టుల పేరుతో టైంపాస్ చేసి ఐదారు వేల బిల్లు చేతిలో పెట్టి తోలుతున్నారట. ఇప్పుడు కూడా సేమ్ అట్లనే చేసే వరకు వీళ్ళు నాకు గుండు కొట్టిరని పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిండు. చూడురి, ఇంటికలు పెరుగుతాయని పోతే లోనుకు పాపం వడ్డీ పెరిగింది కానీ గుండు మీద ఇంటిక పూస కూడా పెరగలే. ఇటువంటి మోసాలు చేస్తున్న క్లినిక్ల మీద గట్టి చర్యలు తీసుకొని నా లెక్క ఇంకోళ్ళకి గుండు కొట్టకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు.